అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈరోజేంటి ఏ రోజైనా సీతారామం ఛానల్లో భార్యాభర్తల గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. ఎందుకబ్బా ప్రత్యేకంగా భార్యాభర్తల కోసమే ఒక ఛానలా అని అంటే అవునండి, నిజం. కుటుంబ వ్యవస్థ దానికి మూల కారణం వివాహం, అమ్మా నాన్న. అమ్మా నాన్న అయ్యేది ఎవరు? భార్యాభర్త. కాబట్టి కుటుంబం చక్కగా ఉండాలి అంటే ముందు భార్యగా భర్తగా ఆ ఇద్దరూ చక్కగా ఉన్నప్పుడే కుటుంబం బాగుంటుంది. వాళ్ళ నుండి వచ్చిన సంతానం అంటే భార్యాభర్తలు అమ్మా నాన్నలు అయినప్పుడు వాళ్ళకి కలిగిన సంతానం కూడా మంచి వాతావరణంలో పెరిగి మంచి బుద్ధులతో, అంటే ఎందుకు పిల్లలు చక్కగా పెరగాలి అంటే మరి వాళ్ళే కదా అండి సీఎం అయినా పిఎం అయినా రౌడీ అయినా గూండా అయినా అవుతారు. కాబట్టి ఇలా ఒక కుటుంబ వ్యవస్థ చక్కగా ఉంటే ఆ దేశము ఈ ప్రపంచం అని కూడా చెప్పుకోవచ్చు, బాగుంటుంది. అసలు ఆ కుటుంబ వ్యవస్థే చక్కగా లేదనుకోండి, మనిషి జన్మే వృథా. ఎందుకంటారా? జంతువులకి మనకు తేడా ఏం ఉండదు. అవి హాయిగా డేటింగ్ మేటింగ్ చేసుకుంటాయి. డేటింగ్ చేయకపోవచ్చేమో, మేటింగ్ అయితే చేసుకుంటాయి కదా, ఎవరితో పడితే అలా. అలాగే వాటి పిల్లలకి పాలిచ్చి అంతవరకే, తర్వాత తల్లెవరో తండ్రి ఎవరో తెలియదు, వాటికి ప్రేమ అభిమానం ఉండవు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మరి కుక్కలకి వాటికి అసలు ఆ జంతువులకి ప్రేమించే లక్షణం ఉండదు కదా, అందుకని అవి ప్రేమించవేమో అని మీరు అనుకోవచ్చు. మరి మీరు పెంచే ఓ కుక్క పిల్ల, లేదంటే పిల్లి పిల్ల, లేదా బర్రె, ఆవు ఏవైనా సరే మీరు ఎప్పుడైనా పెంచి ఉంటే చిలకలు, పావురాలు ఎక్సెట్రా ఎక్సెట్రా, అవి జంతువులు పక్షులే కదా. మరి వాటికి ప్రేమించడం రాకపోతే పెంచిన మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తున్నాయి? వాటి ప్రేమని చూసినప్పుడు మీకెంత సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. సో వాటికి ప్రేమించే ఇది తెలుసు, అభిమానించడం వాటికి వచ్చు. కానీ అది దాని తల్లి కుక్క నుంచి తండ్రి కుక్క నుంచి అది తీసుకోలేదు ఆ బిడ్డ. సో అది తన పిల్లలకి ఇవ్వలేదు. ఈ విధంగా మనం కూడా ఎట్లా పడితే అట్లా ఉంటాం. మనిషికైనా జంతువుకైనా చెట్టుకైనా ఈ సృష్టికైనా అవసరం ఏంటి అంటే ప్రేమ. ఆ ప్రేమ ఎలా వస్తుంది? ఏ డబ్బు ఇస్తే వచ్చే ప్రేమ ఎన్ని రోజులు నిలుస్తుంది? మనకు డబ్బు అధికారం ఉన్నన్ని రోజులు ఎవడైనా ప్రేమిస్తాడు. అవన్నీ లేనప్పుడు అలా కూడా రాగలిగే ప్రేమ ఉంటుంది. అది ఏంటి అంటే మన కడుపులో పుట్టిన బిడ్డ. నిజమండి, మనకు మన బిడ్డ మీద ప్రేమ కలగొచ్చు, కలగకపోవచ్చేమో, కానీ బిడ్డకి మాత్రం తన తల్లి తండ్రి మీద, తండ్రి మీద కొంచెం దూరం, తల్లి మీద ఖచ్చితంగా కలుగుతుంది.
సో పిల్లలు పెద్దల్ని ప్రేమించినంత ఇదిగా పెద్దవాళ్ళు తమ పిల్లల్ని ప్రేమించలేరు. ఎందుకంటే పెద్దవాళ్ళకి అప్పటికే వేరే ప్రపంచం తెలుసు, ఎక్కువ కాంటాక్ట్స్ ఉంటాయి. కానీ పిల్లలకి అలా కాదు. వాళ్ళకి తెలిసినదంతా కూడా తల్లి తండ్రి, తర్వాత ఆ చుట్టూ ఉన్నవాళ్ళు, అంతకంటే ఎక్కువ విషయాలు తెలియదు. కాబట్టి వాళ్ళు ఎక్కువ ఆధారపడేది, ఎక్కువ ప్రేమించేది తల్లి తండ్రిని. కనుక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం ప్రేమింపబడాలి అంటే మన బిడ్డల చేత ప్రేమించబడచ్చు, అంతే కదా అండి. ఇప్పుడు మీరైనా నేనైనా మన బిడ్డ ఏ సీఎం అనో పిఎం అనో ప్రేమిస్తాడా మనల్ని? కాదు. పాలిచ్చాం మనం కన్నా అన్న ఇదితో ఆ ప్రేమ కలుగుతుంది. సో ఇక్కడ డబ్బు ఎంత ఉంది, డబ్బు ఎంత లేదు, ఇదంతా అనవసరం. ప్రేమ మాత్రం ఉంటుంది. ఇప్పట్లో కొంచెం కలుషితం అయిపోయి అది మారిందిలేండి. డబ్బుంటే అమ్మ నాన్న, లేకుంటే లేదు, అధికారం ఉంటే గౌరవం, లేకుంటే లేదు, ఇదంతా. కానీ నిజానికైతే బిడ్డలు తల్లి తండ్రిని ఏది ఎక్స్పెక్ట్ చేయకుండానే ప్రేమిస్తారు ఒక వయసు వరకు. అలాంటి పిల్లలకి అదే ప్రేమని మరింత పెంచి అదే జీవన విధానాలని నేర్పించి ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దాలి అంటే ఆ మనిషికి, ఆ బిడ్డకి తల్లి తండ్రి ఇద్దరూ ఉండాలి. ఒకవేళ చనిపోతే మనం చేయలేమనుకోండి, కానీ బ్రతికుంటే మాత్రం అమ్మా నాన్న ఇద్దరూ ఉండి వాళ్ళు చక్కగా ఉండి వాళ్ళు మంచి ప్రేమని, అభిమానాన్ని, మంచి చదువుని, ధైర్యాన్ని, జ్ఞానాన్ని బిడ్డలకిస్తూ పెంచితే చాలా బాగుంటుంది. అలా ఇవ్వగలగాలి. అలాంటి వాతావరణం ఉండాలి అంటే ముందు ఏంటి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా, అంటే అమ్మా నాన్నలు ఇద్దరూ భార్యాభర్తలుగా చక్కగా ఉండాలి. అలా వాళ్ళు ఉండగలిగినప్పుడు మొత్తం బాగుంటుంది. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఒక మనిషి పుట్టినప్పటి నుంచి వాడు కుక్కలాగా, అంటే ఆ కొన్ని రోజులే ప్రేమింపబడి తర్వాత విచ్చలవిడిగా తిరిగేసి జీవితానికి ఏమి లేదనిపించి ఒక వే లేకుండా, గమ్యం లేకుండా గచాబిచాగా బ్రతికి చచ్చిపోతే దాంట్లో ఏమీ ఉండదు, మనం పొందేది కూడా ఏం లేదు. అదే ఒక కుటుంబంలో, ఒక కుటుంబ వ్యవస్థలో మనం ఉండి చక్కగా ఒక డిసిప్లైన్డ్ వేలో మనం వెళ్ళి బ్రతికి చచ్చిపోతే మనకు బాగుంటుంది, మన వల్ల నలుగురికి, ఈ ప్రకృతికి, జంతువులకి, చెట్లకి అన్నిటికీ బాగుంటుంది. సో ఇవంతా జరగాలి అంటే భార్యాభర్తలుగా ఆడామగ కలిసి చక్కగా ఉండగలగాలి. ఇంకా ఇలా ఉండడంలో కొన్ని స్పెషాలిటీస్ ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. ఒక మనిషిగా పుట్టినందుకు అలాంటి ప్రేమని ఆస్వాదించి చస్తే దానికంటే ఇక గొప్ప వరం లేదని నాకు అనిపిస్తుంది. అదంతా మనకి ఎక్కడ దొరుకుతుంది? దాంపత్యంలో దొరుకుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్తానండి. ఒక మంచి మెషిన్ ఉంది, అది ఎలా వాడాలో మనకు తెలీదు, అది పనిచేయట్లేదంట, లేదా తప్పుగా వాడతాం అది పాడైపోయింది అంట. ఇక్కడ వాడకం చేతరాకే కానీ ఆ మెషిన్లో ఫాల్ట్ లేదు కదా. అలానే మనకు పెళ్ళిలో కూడా తప్పే ఉండదు, కానీ దాన్ని హ్యాండిల్ చేయడం మనకు రాకపోవడంలో తప్పు ఉంటుంది. అవి నేర్చుకోవాలి అంటే ముసలి వాళ్ళు ఉండి మనకు చెప్తూ ఉంటే లేదా పెద్దరికం ఉన్న వాళ్ళు చెప్తే బాగుంటుంది. కానీ ముసలి వాళ్ళు కూడా ఈ రోజుల్లో మనల్ని చూసి మనం చేసే చేష్టలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఇకపోతే పెద్దవాళ్ళ వచ్చేయండి అమ్మా మేము పెంచుకుంటాం మాకేం బరువు కాదు అని చెప్పి పెళ్ళి మీద అంత గొప్పగా చెప్పట్లేదు. కనుకనే SEETAARAAMAM అనే ఛానల్లో మనం ఇలాంటి మంచి విషయాలు పెళ్ళి గురించి, దాంపత్యం గురించి మాట్లాడుకుందాం.